ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో యువతి యువకులందరికీ నోటిఫికేషన్లు వస్తున్నాయి. శుభ సందర్భంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న అందరికీ కూడా మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి తరపున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ నోటిఫికేషన్ వస్తున్న శుభ సందర్భంలో అనేక మంది బ్రోకర్లు, మధ్య దళారులు మేము మంత్రి గారితో మాట్లాడతాం, మంత్రి గారి కార్యాలయంతో మాట్లాడి ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి యొక్క ట్రాప్లో పడకుండా ఈ ఎగ్జామ్స్ అనేది ట్రాన్స్పరెన్సీగా మెరిట్ బేస్ మీద జరిగేటువంటి పరీక్షలు ఇవి. కాబట్టి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా దళారులు, బ్రోకర్ల చేతిలో మోసపోకండి. నిజాయితీగా మీ యొక్క చదువు, మీ యొక్క విద్య, మీరు ఏ రకంగా అయితే ఉత్తీర్ణులు కావాలనుకుంటున్నారో మీ కష్టం మీద ఆధారపడి మీరు పరీక్షలు రాయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మంత్రి గారి కార్యాలయంకు సంబంధించిన వ్యక్తులము, హరీషనకు కుడి భుజమో ఎడమ భుజమో అని చెప్పి డబ్బులు డిమాండ్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వెంటనే మాకు సమాచారం అందించాలని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నా వెంట తిరిగే వాళ్ళైనా, నా కారులో తిరిగే వ్యక్తులైనా కూడా మేము మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు సత్యకుమార్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాం. ఈ మంత్రి గారి కార్యాలయం నిజాయితీగా ఒక నయ్యా పైసా తీసుకోకుండా ప్రజలకు సేవ చేయడం కోసం ఈ మంత్రి గారి కార్యాలయం ఉంది. ఇక్కడ డబ్బులు తీసుకోవడం కానీ, పైరవీలు చేయడం కానీ, లాబింగ్ చేయడం కానీ ఉండదనే విషయాన్ని స్పష్టంగా చేస్తున్నా. అందుకే యువతి యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మోసగాళ్ల చేతిలో పడి మోసపోకండి. ఎవరికి మంత్రి గారి కార్యాలయంతో ఇటువంటి విషయాలు ఎటువంటి సంబంధాలు ఉండవు. మీరు మాకు సమాచారం ఇస్తే అటువంటి వ్యక్తుల మీద క్రిమినల్ చర్యలు చట్టరీత్యా తీసుకోబడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమంది ల్యాండ్ గ్రాబింగ్ మంత్రి గారి కార్యాలయం పేరు చెప్పి మేము మంత్రి గారికి సంబంధించిన వ్యక్తులము, ఆఫీస్ సిబ్బంది అని చెప్పి ల్యాండ్లకు సంబంధించినటువంటి ఇష్యూలలో వెళ్తున్నట్టు నాకు సమాచారం అందింది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా, ఆ రకమైనటువంటి ల్యాండ్ గ్రాబింగ్ కు పాల్పడే ఎటువంటి వ్యక్తులైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా వారి మీద చట్టరీత్యా చట్టపరమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోబడని ఈ సందర్భంగా వారి అందరికీ హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే మంత్రి గారి కార్యాలయం నిజాయితీకి మారుపేరైనటువంటి కార్యాలయం. మాకు మా నాయకుడు దిశ దశ ఏదైతే చేశాడో దానికి అనుగుణంగానే పనిచేస్తాం తప్ప పైసలకు ఆశపడేటువంటి కార్యాలయ సిబ్బంది ఇక్కడ ఎవరు లేని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్న, దళారుల చేతిలో మోసపోకండి.